Cross country India meet held at Warangal. దాంట్లో 2 nationals and 3 all India inter university medals, silver medal in handball తో ఎంతో మందికి స్ఫూర్తిదాయకంగా నిలుస్తున్నారు వీరు. ఆ తర్వాత అల్లం రమేష్ గారు, reserve sub inspector of police, 8 nationals, trained at Sports Authority of India, 4 all India inter university, 2 all India police స్ఫూర్తివంతంగా నిలుస్తున్నారు. అలా ఐదుగురు ముందుకు సాగుతున్నారు. ఆ క్రీడా జ్యోతిని 3 రోజుల పాటు మనం ఆ స్ఫూర్తిని చాటాలి. గౌరవనీయులు ఎస్పీ గారి చేతుల మీదుగా 3 రోజుల పాటు సాగేటువంటి ఈ స్పోర్ట్స్ అండ్ గేమ్స్ మీట్
అద్భుతంగా మనం గమనిస్తున్నాం.
గౌరవ ముఖ్య అతిథి గారు వారి సిబ్బందితో.
ఎవరికి వారు గెలుపు దిశగా ప్రయాణం
Thank you, thank you sir. కోరుతున్నాం.
ఏఎస్పీ వేములవాడ గారిని కొన్ని పదాలతో సార్ని ఓపెన్ చేస్తారు.
Rajanna Sircilla District Police Second Annual Sports and Games Meet 2024 open.
I declare the Rajanna Sircilla District Police Second Annual Sports and Games Meet 2024 open.
తదుపరి.
లోకి వదలడం అనేది ఆనవాయితీగా వస్తున్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే.
అద్భుతంగా మనం గమనిస్తున్నాం.
అలాగే బెలూన్స్ గాల్లోకి వదలడం జరుగుతుంది.
ఎవరికి వారు గెలుపు దిశగా ప్రయాణం.
దీంతో స్పోర్ట్స్ మీట్ ప్రారంభం అవుతుంది. స్వేచ్ఛగా గాల్లోకి బెలూన్స్ ఎగురవేయడం జరిగింది. అలాగే కపోత.